Oxyveg అయితే మంచి బాగా పనితనం పత్తి మీద cotton స్పెషల్ అంట Oxyveg అనేది. పురుగు అనేది ఎక్కడ కనపడలేదు. ప్రతి రైతు మా చేలో పురుగు ఉంది, మా చేలో పురుగు ఉంది అంటున్నాడు, కానీ మా చేలో పురుగు కనపడలేదు.
మీ పేరేనా?
నా పేరు సునీల్ కుమార్, నాది శాంతినగర్, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
సీడ్ వెరైటీ ఏదనేది?
సీడ్ వెరైటీ వచ్చేపాటికి ఇది సాంకేత్ అనే వెరైటీ. మంచి బాగుంది మొక్క అయితే.
మనది ఏమేమి వాడారు మందులు?
మందు వచ్చేపాటికి ఫస్ట్ రూటెక్స్ అనేది ఒకటి, Oxyveg, ఈ రెండు రకాలు నేను వేసినాక ఇరవై ఎనిమిది రోజులు కొట్టాను ఒక రౌండ్.
ఇరవై ఎనిమిది రోజులకి.
ఇరవై ఎనిమిది రోజుల తర్వాతనే కొట్టాను.
దాని ముందు ఏమన్నా స్ప్రే చేశారా?
దాని ముందనైతే ఏం కొట్టలేదు. అంతవరకు బాగుంది అనిపించింది. తర్వాత కొడదాము ఖచ్చితంగా ఈ వైకే వలయ వాడదాం అనే ఉద్దేశంతో ఏమి వాడలేదనమాట.
ఓకే, మనది కొట్టాక ఎన్ని రోజులు పట్టుకొచ్చింది మీకు మందు?
ఇది వచ్చేప్పటికి పద్నాలుగు నుంచి పదహైదు రోజుల మధ్యలో వరకు బాగా పట్టుకొస్తుంది. పద్నాలుగు పదహైదు రోజుల వరకు దిగులేదు పట్టుకుని రైతు ఏ రైతు అయినా కానీ.
మీరు సెకండ్ రౌండ్కి స్ప్రే స్ప్రే చేసిన రోజు దీనికి దానికి తేడా?
పదహైదు రోజులు దాటినాకనే చేశాను
Okay,
second round చేశాను.
second round. Second round వచ్చేపాటికి ఇది Oxyveg వచ్చి Oxyveg plus Ayush చేశాను.
Ayush second round అది స్ప్రే చేశారు మీరు, దానికి దీనికి ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్.
పదహైదు రోజులు గ్యాప్.
ఓకే
తర్వాత వచ్చేపాటికి ఇప్పుడు మళ్ళా పదమూడు రోజులు అయింది. మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే,
అది వచ్చేపాటికి Oxyveg తీసుకున్నాను, ఆరోగ్య తీసుకున్నాను మళ్ళా రౌండ్ థర్డ్ రౌండ్
థర్డ్ రౌండ్కి ఇన్ దాని తర్వాత
దీనివల్ల ఏమైనా లాభాలు, దీనివల్ల ఎట్లుందన్న సున్నా లాభం
ఉంది. దీనివల్ల వచ్చేపాటికి చెట్టు కింద నుంచి బ్రాంచెస్ బాగుంది. ఇక్కడ చూడండి, కాయ సెట్టింగ్ బ్రహ్మాండంగా ఉంది. కాయ మొత్తం జడకాపు లెక్క దగ్గర దగ్గరగా
అవునండి,
దగ్గర దగ్గరకు నింపు.
నింపుగా దగ్గర దగ్గరికి మళ్ళీ బ్రాంచెస్ కూడా ఫుల్గా వచ్చినాయి.
అవును.
ఒకవేళ మా రైతులు చూస్తే కూడా అర్థమవుతుంది ఏందనేది కూడా, నేను చెప్పాల్సిన పనేం లేదు.
దీనివల్ల ఏమైనా పురుగు కానీ దోమ కానీ నల్లి కానీ ఎట్లుందన్న?
దీనివల్ల మెయిన్ అసలు పురుగు నాకు కనపడలేదు మా చేలో. సరే దోమంటారా కామన్ గా వస్తుంటది, వాతావరణం మామూలుగా ఉన్నప్పుడు వస్తుంటది పోతుంటది,
ఓకే, కానీ దోమ కనపడినా కూడా మీకు ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందా?
ఏం లేదు. వెంటనే రిజల్ట్ బాగుంది. మళ్ళీ నేను మందు కొట్టి నాకు రెండో రోజు చూసుకుంటే ఏముండదు, మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఓకే,
పంట లేతదనము, బెట్టకు తట్టుకోవడము, ఈ రూటెక్స్ అనేది వచ్చేపాటికి మంచి రిజల్ట్ ఉంది. రూటెక్స్ ఫస్ట్ రౌండ్ లోనే రూటెక్స్ వేసాను, రూటెక్స్ మంచి రిజల్ట్ ఉంది.
ఓకే,
ఇంకా రైతులు వాడుకునే వాళ్ళు అవకాశం ఉంటే ఫర్టిలైజర్ లో కలుపుకొని పెట్టుకుంటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది. డ్రిప్ లో డ్రిప్ ఇరిగేషన్ ఉన్న వాళ్ళు డ్రిప్ లో వదులుకోవడం కానీ అన్ని విధాలా బాగా సెట్ అవుతుంది.
మెయిన్ గా దీనికి జడకాపు జడకాపు దగ్గరకు ఉంది, ఇడి దగ్గరకు ఉంది,
కాయలు వచ్చేపాటికి ట్రాపింగ్ లేదు మెయిన్. ఈ ఈ మందులు వాడటం వల్ల లేదు.
మెయిన్ వచ్చేసి ఫ్లవర్ రాపింగ్ లేదు లేదు ఎంత మనకు వర్షాలు బాగా పడ్డాయి కానీ కూడా ఫ్లవర్ రాపింగ్ లేదు.
అవును, ట్రాపింగ్ అయితే ఏం లేదు. అవును, కానీ ఏమి ఇంతవరకు కూడా ఇబ్బంది కలగలేదు,
బెట్ట కూడా పట్టుకొస్తుంది.
బెట్టలేదు, బెట్టకు అసలు లేదు.
మీకు బెట్ అనేది మీకు మేము నిన్న మధ్యాహ్నం కూడా వచ్చాము.
అవును, నిన్న చూ నిన్న ఆల్రెడీ ఎండగాస్తుంది వచ్చారు, అప్పుడు కూడా చేను నవనవలాడుతూనే ఉంది.
ఎట్లుండేది మీకు నిన్న మధ్యాహ్నం కూడా? మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చాము మేము.
అంటే లేతగా బాగుంది చేను అయితే, ఇబ్బంది కలగలేదు. ఆ అంతలో మరి నిన్న వర్షం కూడా పడింది కాస్త లైట్ గా, అయినా కానీ బాగుంది.
మీకైతే ఆల్ ఓవర్
మొత్తం ఈ వైకే వాళ్ళే వాడటం వల్ల పంట మంచి ఏపుగా ఎదగటం గానీ, మంచి కాప్ క్రాప్ సెట్టింగ్ గానీ, క్రాప్ లేకపోవటం గానీ, కాయ జడకాపు దగ్గర దగ్గర క్రాప్ గానీ అన్ని విధాలా బాగుంది.
పురుగు కూడా.
పురుగు అనేది కనపడలేదు మెయిన్ ఈ ఈ వెరైటీలో.
ఓకే.
మరి ఈ మందులు కొట్టడం వల్ల ఏమో గానీ పురుగు అనేది ఎక్కడ కనపడలేదు. ప్రతి రైతు మా చేలో పురుగు ఉంది, మా చేలో పురుగు ఉంది అంటున్నాడు కానీ మా చేలో పురుగు కనపడలేదు.
<laughs> పురుగు, ఇంకొకటి దోమ, ఇంకొకటి ఏంటంటే మనకు పదిహేను రోజుల వరకు బెట్టకు తీసుకొని వస్తుంది ఇది.
దోమ లేదు, బెట్టకు రాకుండా ఆపుతుంది.
ఆ గాల్లో నుంచి తేమ శాతం తీసుకొని చెట్టు కొదులుతుంది అనమాట. ఇది ఆక్సిజన్ స్పెషాలిటీ మనకి.
ఓకే, Oxyveg అయితే మంచి బాగా పనితనం పత్తి మీద cotton స్పెషల్ అంట Oxyveg అనేది
అది మీరు నిరూపించారా?
ఖచ్చితంగా. ఇంకోటి మీరు చూసినా అర్థమైంది, నేను నిరూపించాల్సిన అవసరం లే. ఏ రైతు వచ్చి చూసినా అర్థమైంది ఏందనేది కూడా. ఇప్పుడు మొత్తం చేను చూపించండి ఒకసారి. ప్లాంటేషన్ జరిగిన చేను అంతా ఎక్కడ డ్రాపింగ్ అనేది లేదు చూడండి.
ఇంకొకటి కింద నుంచి బాగా సెట్ అయిపోయిందన్న. ఇంకొకటి మీకు ఈ పదిహేను రోజుల వరకు గ్రోతింగ్ అనేది ఎక్కడైనా ఆగిపోయింది? గ్రోతింగ్ కానీ ఏమన్నా గ్రోత్?
లేదు, గ్రోత్ గ్రోత్ బాగుంది. ఇది ఇప్పుడు వచ్చేప్పటికి యాభై తొమ్మిది రోజులు పైనే, అరవై రోజులు కూడా కాల. కానీ కాయలు పూత గ్రోతింగ్ అంతా చూస్తే కూడా మంచి పర్ఫెక్ట్ గా జరుగుతుంది.
కానీ మీరు కొట్టింది రెండు స్ప్రేలే, రెండు స్ప్రేలు.
రెండే స్ప్రేలే. మళ్ళీ నేను అరవై రోజులు కూడా చేసి రెండే స్ప్రేలే. ఇరవై ఎనిమిది రోజుల తర్వాత స్ప్రే స్ప్రే మొదలు పెడితే రెండే స్ప్రేలు చేస్తా. పదహైదు రోజులకు స్ప్రే, పదహైదు రోజులకు స్ప్రే, ముప్పై రోజులు.